హాయ్ అండి, welcome to Seshu's Kitchen. ఇవాళ ఐదే ఐదు నిమిషాల్లో అయిపోయే డ్రింక్ ఒకటి తయారు చేసుకుందాం అండి. డ్రింక్ ఏంటనుకున్నారు? మన పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు అనమాట. ఆఫీస్కి వెళ్ళి వచ్చిన మా మగవాళ్ళకి కానీ, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి కానీ చక్కగా బాడీ అంతా కూల్ అయిపోయే లస్సీ అండి. ఇది ఇప్పుడు మనం ఐదే ఐదు నిమిషాల్లో చేసేసుకుందాం. స్టార్ట్ చేసుకుందాం అండి. పుల్లగా ఉండకూడదండి. ఇది మనం సాయంత్రం చేసుకుంటాం, నాలుగు గంటలప్పుడు చేసుకుందాం అనుకుంటే ఒక రెండు గంటల ముందు తోడు పెట్టుకుని చక్కగా తియ్యగా ఉన్న పెరుగుతో లస్సీ చేసుకోవాలండి. ఇదిగోండి, నేను ఇంతకు ముందు రెండు గంటల ముందు పెరుగు తోడు పెట్టానండి. ఇది ఇదిగోండి, దీనికి కావాల్సిన పంచదార ఇదిగోండి మిక్సీలో వేసుకొని ఇది అర లీటర్ పెరుగండి. ఈ పెరుగుకి ఒక రెండు గ్లాసుల వాటర్ మాత్రమే మనం యాడ్ చేసుకోవాలి. అర లీటర్ పెరుగండి, రెండు గ్లాసుల వాటర్ మాత్రమే తీసుకున్నాం. ఇదిగోండి, గిన్నె పంచదార తీసుకుంటున్నానండి. ఇది స్వీటు సరిపోద్ది, సరిపోకపోతే మనం కొంచెం యాడ్ మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. లస్సీ అయిపోయిందండి, సర్వ్ చేసుకుందాం. ఇంతేనండి, సూపర్గా ఉందండి. చాలా బాగా కుదిరింది టేస్ట్. స్వీట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. అర లీటర్ పెరుగుకి కప్పు పంచదార వేసాను చూసారు కదా, అలా చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.